హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనకు దానిమ్మ పంట అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో అండ్ మనకు కర్ణాటక, మహారాష్ట్ర ఈ ప్రాంతాలన్నింటిలో కూడా నెక్స్ట్ మంత్లో అంటే మార్చ్లో పంటకు వెళ్ళడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా క్రాప్ కటింగ్ చేస్తున్నారు. చాలా వరకు తోటలన్నీ కూడా స్ట్రెస్ పీరియడ్లో ఉన్నాయి. సో ఇప్పుడు మనకు ఏంటంటే మెయిన్గా మేజర్గా చూసుకోవాల్సింది ఏంటంటే కటింగ్ చేసినప్పుడు అంటే పంట కటింగ్ చేసినప్పటి నుంచి ఇథ్రిల్ Spray చేసి ఫస్ట్ వాటర్ పెట్టేంత వరకు కూడా ఏమేం ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, మేనేజ్మెంట్ ఎలా చేయాలి. అతి ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే మేనేజ్మెంట్ అనేది ఎలా చేయాలనేది ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చెప్తాను. ఎందుకంటే చాలామంది తెలియక చాలా రాంగ్ స్టెప్స్ వేస్తున్నారు. అంటే ప్రూనింగ్ చేసిన తర్వాత ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది తెలియక, అండ్ మనకు ఇథ్రిల్ ఎంత డోస్ చేయాలి, ఇథ్రిల్తో పాటు ఏమేమి కలిపి చేయాలి, లేదంటే ఓన్లీ ఇథ్రిల్ చేస్తున్నారు చాలామంది. లాస్ట్ ఇయర్ కొంతమంది ఓన్లీ ఇథ్రిల్ 5 mlతో చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి ఫార్మర్స్ కూడా చాలామంది ఉన్నారనమాట. సో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ముందు జాగ్రత్తగా ఫార్మర్స్ అందరూ జాగ్రత్త పడతారన్న ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. సో కటింగ్ నుంచి స్టార్ట్ చేసుకుని ఇథ్రిల్ అండ్ ఫస్ట్ వాటర్ వరకు నేను కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో ఇస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ప్రూనింగ్ నుంచి స్టార్ట్ చేసుకున్నట్లయితే చెట్టు ప్రూనింగ్ చేయబోయే ముందు మళ్ళీ నేను ఇంకోసారి అందరికీ చెప్తున్నది ఏంటంటే ప్రూనింగ్ చేయకముందు ఒక్కసారి చెట్టు పూర్తిగా స్ట్రెస్లోకి వచ్చిందా లేదా, లీఫ్ డ్రాపింగ్ అయ్యిందా లేదా, న్యాచురల్గా లీఫ్ డ్రాపింగ్ అయ్యిందా లేదా. చాలామంది ఏంటంటే డిసీజ్ వల్ల కూడా, సర్కస్పరా డిసీజ్ వల్ల, అలాగే మనకు ఆంత్రాక్నోస్ కోల్టోట్రికమ్ డిసీజ్ వల్ల కూడా ఈ లీఫ్ డ్రాపింగ్ అనేది జరుగుతుంది. బట్ కానీ కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఆ డిసీజ్ వల్ల డ్రాప్ అయినటువంటి లీఫ్ని కూడా చూసి న్యాచురల్గా లీఫ్ డ్రాపింగ్ జరుగుతుంది, చెట్టు స్ట్రెస్లోకి వచ్చిందనే భ్రమలో పంటకు వెళ్తున్నారు కొంతమంది కటింగ్ చేసి. అలాగైతే చేయొద్దండి. సో అది ఒకసారి చెక్ చేసుకోండి. కంపల్సరీ స్ట్రెస్ అనేది ప్రాపర్గా ఉండాలి. ప్లాంట్ పైన మినిమం 30% నుంచి తీసుకొని 70, 80%, 100% వరకు కూడా స్ట్రెస్ అనేది ఉండాలి. లేకుంటే పంటకు వెళ్ళొద్దండి. ఇన్ కేసు చెట్టు పైన స్ట్రెస్ లేదు. రెండోది వచ్చేసరికి లీఫ్ మెచ్యూరిటీ చెక్ చేసుకోండి మళ్ళీ. సో లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను ఇవే విషయాలు, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. లీఫ్ మెచ్యూరిటీ చెక్ చేసుకోండి. లీఫ్ అనేది బాగా మెచ్యూర్ అయిందా లేదా. లీఫ్ మెచ్యూర్ కాకపోతే, చెట్టు స్ట్రెస్లోకి రాకపోతే మీరు ఇథ్రిల్ ఎంత డోస్తో స్ప్రే చేసినా, ఎన్నిసార్లు స్ప్రే చేసినా ఆకు అనేది మీకు డ్రాప్ కాదు. మొత్తం ఆకు అట్లే ఉండిపోతుంది. ఆ ఆకులో ఉన్నటువంటి డిసీజెస్ అన్నీ కూడా అట్లే కంటిన్యూ అవుతాయి. ఆకు ముదిరిందా లేదా ఒకసారి చూడండి. ఆకు డార్క్ గ్రీన్ కలర్లో ఉందా లేదా అనేది చూడండి. ప్లస్ స్ట్రెస్ వచ్చిందా లేదా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పాయింట్ అనేది చెక్ చేసుకోండి. సెకండ్ వచ్చేసరికి ప్రూనింగ్. సో ప్రూనింగ్ అనేది యాజ్ యూజువల్గా లాస్ట్ వీడియోలో నేను ప్రూనింగ్ ఎలా చేయాలనేది కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఇచ్చాను. సో ప్రూనింగ్ అనేది ఆ విధంగా చేసుకోండి. టాప్ కటింగ్ అనేది ఎక్కువ చెట్టు స్ట్రెస్ బాగా వచ్చి ఉన్నట్లయితే కొంత డెప్త్ వరకు అంటే కొంత డీప్ కటింగ్ అనేది చేసుకోండి. లేదు చెట్టు స్ట్రెస్ ప్రాపర్గా రాలేదు అనుకుంటే జస్ట్ మనకు టాప్లో ఒక 3 ఇంచెస్ 4 ఇంచెస్ మాత్రం కటింగ్ అనేది, టాప్ కటింగ్ అనేది చేసుకోండి. యాజ్ యూజువల్గా నేను చెప్పినట్లు చెట్టు లోపల ఫ్రీ చేయండి. 4 ఇంచెస్ గ్యాప్ పెట్టి ప్రతి కొమ్మకు మధ్య ప్రూనింగ్ అనేది చేసుకోండి. సో ఇక్కడ ప్రూనింగ్ చేసిన తర్వాత చాలామంది ఏంటంటే కొంతమంది ఫార్మ్స్ అనేవి పెద్దవిగా ఉంటాయి. అంటే 10 acres, 15 acres, 5 acres అలా 5 acres above ఉన్నటువంటి ఫార్మ్స్కి ఏంటంటే ప్రూనింగ్ చేయడం అనేది ఒకటే రోజులో కంప్లీట్ కాదు. 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు టైం అనేది పడుతుందన్నమాట. అయితే ఇక్కడ చాలామంది చేస్తున్నటువంటి మిస్టేక్ ఏంటంటే ప్రూనింగ్ చేసే పూర్తిగా తోట అంతా కూడా ప్రూనింగ్ అయిపోయేంత వరకు కూడా వెయిట్ చేసి ప్రూనింగ్ అయిపోయిన తర్వాత బోర్డెక్స్ అనేవి స్ప్రే చేస్తున్నారు. అంటే బోర్డెక్స్ కానీ కాపరాక్సిక్లోరైడ్ కానీ బ్లైటాక్స్ కానీ ఏదైనా కానీ అలా చేస్తున్నారు. అలాగైతే చేయొద్దండి. కటింగ్ అయిపోయింది, ఏ రోజు కటింగ్ అయింది, సో ఏ పార్ట్ కటింగ్ అయిపోయిందో ఆ పార్ట్కు నెక్స్ట్ డే స్ప్రే వెళ్ళిపోవాలి. అంటే ఈ రోజు ఒక పార్ట్ కటింగ్ చేశారనుకోండి, నెక్స్ట్ డేనే ఆ పార్ట్కి అంతటికి మీరు బ్లైటాక్స్ని స్ప్రే చేసేయాలి. బ్లైటాక్స్ కానీ బోర్డెక్స్ మిక్చర్ కానీ ఏదో ఒకటి కంపల్సరీ స్ప్రే అనేది చేసేయాలి. ఎందుకంటే ఇక్కడ మేజర్ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రూనింగ్ చేసే వాళ్ళు కంపల్సరీ ప్రతి చెట్టుని టచ్ చేస్తారు, ప్రతి చెట్టుని ప్రూనింగ్ చేస్తారు. అందులో కూడా మెయిన్గా ముఖ్యంగా బ్యాక్టీరియల్ బ్లైట్ ఉన్నటువంటి కొమ్మల్ని వాళ్ళు కటింగ్ చేస్తారనమాట. సో ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకు వాళ్ళు ఎక్కువగా మనకు ప్రూనింగ్ చేసి ఒక చెట్టుని తాకి ఇంకో చెట్టుని తాకుతూ ఉంటారు కాబట్టి సో డిసీజెస్ అనేవి ఏమన్నా ఉంటే బ్యాక్టీరియల్ బ్లైట్ కానీ వేరే డిసీజెస్ ఏమన్నా ఉంటే స్ప్రెడ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. సో కటింగ్ అయిన వెంటనే కనుక మీరు స్ప్రెడ్ చేసి ఆ డిసీజ్ యొక్క ఇనాకులంని వాళ్ళు ఎక్కడెక్కడైతే టచ్ చేసి ఉంటారో ఆ ఇన్ఫెక్షన్ అనేది కాకుండా వెంటనే మీరు ఆపగలిగినట్లయితే నెక్స్ట్ మీరు పంటలో వెళ్ళినప్పుడు మీకు ఆ డిసీజెస్ యొక్క లోడ్ అనేది, డిసీజెస్ యొక్క ఇనాకులం అనేది తగ్గేదానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ప్రూనింగ్ అయ్యేంత వరకు 1 వీక్ వెయిట్ చేసి లేదంటే 3 డేస్ వెయిట్ చేసి 4 డేస్ వెయిట్ చేసి స్ప్రే చేశారంటే ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకు వాళ్ళు కటింగ్ చేసినప్పుడు కత్తెరల ద్వారా కానీ వాళ్ళ చేతుల ద్వారా కానీ ఏదైతే ఇన్ఫెక్షన్ ప్లాంట్ ఒక ప్లాంట్ నుంచి ఇంకో ప్లాంట్కి ఈజీగా ట్రాన్స్ప్లాంట్ అవుతుందో ఆ ఇన్ఫెక్షన్ అనేది ఆ 2-3 రోజుల్లో బాగా ముదిరిపోయి చెట్టు లోపలికి ఎంటర్ అయిపోతుంది. సో చెట్టు లోపలికి ఎంటర్ కాకముందే బయట ఉన్నప్పుడే మనం దాన్ని స్ప్రే చేసి కంట్రోల్ చేసేయాలి. కాబట్టి కంపల్సరీ ఏ పార్ట్ ప్రూనింగ్ అవుతుందో ఆ పార్ట్కు అదే రోజే లేదంటే నెక్స్ట్ డే కానీ కంపల్సరీ స్ప్రేయింగ్ అనేది చేసేయండి. ఇక్కడ నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే ప్రూనింగ్ చేసిన తర్వాత ఏదైతే కొమ్మలు వాళ్ళు బ్రాంచెస్ అనేవి కింద కట్ చేసి వేస్తారో ఆ బ్రాంచెస్ని పచ్చిగా ఉన్నప్పుడే కలెక్ట్ చేసి తీసుకొని వెళ్ళి దూరంగా తీసుకొని వెళ్ళి కాల్చేయండి. ఎక్కడ పడితే అక్కడ పడేయద్దండి. ఎస్పెషల్లీ డిసీజ్ ఉన్న వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పడేయద్దండి. డిసీజ్ లేని వాళ్ళు ఎలా చేసినా కూడా ఏం కాదు. బ్యాక్టీరియల్ బైట్ కానీ ఆంత్రాక్నోస్ కానీ సర్కస్పరా కానీ ఇలాంటి డిసీజెస్ ఉన్న వాళ్ళు కంపల్సరీ ప్రూనింగ్ చేసినటువంటి కొమ్మలన్నింటినీ కూడా పచ్చిగా ఉన్నప్పుడే కలెక్ట్ చేయండి. ఎందుకంటే డ్రై అయిన తర్వాత కలెక్ట్ చేశారంటే డ్రై అయిన తర్వాత ఆ లీఫ్ అంతా కూడా అక్కడే డ్రాప్ అవుతుంది. మన తోటలోనే లీవ్స్ అన్నీ కూడా డ్రాప్ అవుతాయి. 90% డిసీజెస్ అన్నీ కూడా లీఫ్లోనే ఉంటాయి కాబట్టి, లీవ్స్ ఆకుల్లోనే ఉంటాయి కాబట్టి ఆ ఆకులన్నీ మీ తోటలోనే డ్రాప్ అవుతాయి. తర్వాత రేపు పొద్దున్న వర్షం పడినప్పుడు దాంట్లో బ్యాక్టీరియల్ బయట ఉంటే బ్యాక్టీరియల్ బయట మళ్ళీ రావడము, లేదంటే ఫంగల్ డిసీజ్ ఉంటే ఆ ఫంగల్ డిసీజ్ మళ్ళీ పంటకు రావడం అనేవి జరుగుతాయి అన్నమాట. సో కాబట్టి ఒక సైడ్ ప్రూనింగ్ జరుగుతూ ఉంటే ఒక సైడ్ మీరు ఆ బ్రాంచెస్ని కలెక్ట్ చేయడానికి మనుషుల్ని పెట్టి ఆ బ్రాంచెస్ అన్నింటినీ కలెక్ట్ చేసి ఒక చోట తీసుకుని వెళ్ళి దూరంగా తీసుకుని వెళ్ళి కాల్ చేయండి. సో పచ్చి బ్రాంచెస్ని కలెక్షన్ అనేది చేయండి. ఇది ఇంకో పాయింట్, నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి మనకు ప్రూనింగ్ కంప్లీట్ అయిపోయిన వెంటనే యాజ్ యూజువల్గా బ్లైటాక్స్ స్ప్రే చేసేయండి. సో బ్లైటాక్స్ స్ప్రే చేసిన తర్వాత ఒక 2 డేస్ లేదా 3 డేస్ గ్యాప్ ఇచ్చి మీరు ఇథ్రిల్ స్ప్రే చేయాలి. వెంటనే ఈరోజు బ్లైటాక్స్ స్ప్రే చేసి నెక్స్ట్ డే ఇథ్రిల్ స్ప్రే చేయడం అలాగైతే చేయకూడదు అనమాట. అలా చేసినట్లయితే ఆ బ్లైటాక్స్ అనేది చెట్టు పైన అలానే ఉంటుంది. తర్వాత మళ్ళీ మీరు ఇథ్రిల్ స్ప్రే చేస్తే ఆ ఇథ్రిల్ పోయి చెట్టు ఆ బ్లైటాక్స్ పైన పడుతుంది, రెండు కూడా రియాక్షన్ చేస్తాయి. సో లీఫ్ డ్రాపింగ్ అనేది తక్కువ జరిగేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ప్రతి చిన్న పాయింట్ దానిమ్మలో ఇంపార్టెంటే. ఎక్కడ మీరు రాంగ్ స్టెప్ వేసినా కూడా టోటల్గా దాని యొక్క ప్రభావం అనేది మీకు పంట మీద పడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ప్రూనింగ్ అయిపోయిన తర్వాత బ్లైటాక్స్ స్ప్రే చేసి బ్లైటాక్స్కి ఇథ్రిల్కి మధ్య గ్యాప్ వచ్చేసరికి 2 నుంచి 3 రోజులు గ్యాప్ పెట్టి స్ప్రే చేసేయండి. చాలామంది ఇంకొంతమంది మనకి ఏం చేస్తున్నారంటే పంట కటింగ్ చేసిన తర్వాత ఈ ఇథ్రిల్ స్ప్రే చేయకుండా డిలే చేస్తున్నారు. పంట కటింగ్ చేసిన తర్వాత 10 days, 15 days, 20 days అనేది వెయిట్ చేస్తున్నారు. అలాగైతే వెయిట్ చేయకూడదు. పంట కటింగ్ అయిపోయింది అంటే పంట కటింగ్ అయిన వెంటనే 3 డేస్ లోపే మనకు ఇథ్రిల్ స్ప్రే అనేది వెళ్ళిపోవాలి. సో ఆ విధంగా ప్లాన్ అయితే చేసుకోండి. ఎందుకంటే డిలే చేశారంటే ఇన్ కేస్ ఏదైనా చెట్టు స్ట్రెస్ రాని తోట ఉందనుకోండి, అది మనకు మళ్ళీ వెజిటేటివ్ గ్రోత్లోకి కన్వర్ట్ అయిపోతుంది. అంటే కటింగ్ చేసిన వెంటనే అక్కడి నుంచి మళ్ళీ చిగురు రావడం స్టార్ట్ అయిపోతాయి. సో మళ్ళీ అది ఒక పెద్ద తలకాయ నొప్పి, మళ్ళీ ఒక 1 month 2 months wait చేయాల్సి వస్తుంది. కాబట్టి కటింగ్ చేసిన వెంటనే ఇథ్రిల్ స్ప్రే చేసే విధంగా వితిన్ 3 to 4 days లోపు ఇథ్రిల్ స్ప్రే చేసే విధంగా ప్లానింగ్ అయితే చేసుకోండి. సో ఇది నెక్స్ట్ పాయింట్. సో ఇథ్రిల్ అనేది ఎంత డోస్తో స్ప్రే చేయాలనేది చాలామందికి అనుమానం ఉంటుంది. ఇథ్రిల్తో పాటు ఏమేమి కలిపి స్ప్రే చేయాలనేసి కూడా చాలామందికి అనుమానం ఉంటుంది. సో ఈ ఇథ్రిల్ వచ్చేసరికి మ్యాక్సిమం మీరు 2.5 ml వరకు వెళ్ళండి, డిపెండింగ్ ఆన్ ప్లాంట్ యొక్క కండిషన్, ప్లాంట్ యొక్క స్ట్రెస్ని బట్టించి. ఫర్ సపోజ్ 50% స్ట్రెస్లో ఉంది ప్లాంట్ అనుకుంటే 2 ml కలుపుకోండి. లేదు 70% చెట్టు స్ట్రెస్లో ఉంది, 70% వరకు లీఫ్ డ్రాపింగ్ అయిపోయింది, 30% మాత్రమే లీఫ్ ఉంది అనుకున్నట్లయితే 1.5 ml మాత్రమే కలపండి. లేదు 80% చెట్టు స్ట్రెస్లో ఉంది అనుకుంటే 1 ml మాత్రమే కలపండి. లీటర్కి 1 ml మాత్రమే ఇథ్రిల్ కలుపుకోండి. ఇంకా దీంట్లోకి యాజ్ యూజువల్గా మీరు 0-52-34 అయితే 5 గ్రామ్స్ కలుపుకోవాలి. సింగిల్గా ఇథ్రిల్ స్ప్రే చేయకూడదు. ఎందుకు, దానికి గల రీజన్ ఏంటంటే ఇథ్రిల్ అనేది మనకు ఇథైలిన్ రూపంలో ఉంటుంది. ఈ ఇథైలిన్ని ప్లాంట్ అనేది డైరెక్ట్గా యాక్సెప్ట్ చేయదు ఏ ప్లాంట్ కూడా. ఎందుకంటే ఈ ఇథైలిన్ హార్మోన్ అనేది జనరల్గా మనకు ప్లాంట్లో ప్రొడ్యూస్ అయ్యింది అంటే అది ఏదైనా ఒక పార్ట్ని, అంటే కొమ్మని కానీ ఆకుని కానీ ఫ్రూట్ని కానీ విడగొట్టడానికి ఆ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది. కాబట్టి ఆ హార్మోన్ని మనం డైరెక్ట్గా స్ప్రే చేసినా కూడా ప్లాంట్ అనేది దాన్ని తీసుకోదు. ఎందుకంటే ఇది పూర్తిగా ఆపోజిట్ కాబట్టి, ప్లాంట్ యొక్క గ్రోత్కి పూర్తిగా ఆపోజిట్ కాబట్టి దీన్ని ప్లాంట్ అనేది డైరెక్ట్గా తీసుకోదు. సో that మనం దాన్ని న్యూట్రియంట్తో కలిపి ఇచ్చినప్పుడు న్యూట్రియంట్ మనకు ప్లాంట్లోకి వెళ్ళినప్పుడు న్యూట్రియంట్తో పాటు ఈ ఇథ్రిల్ కూడా డైరెక్ట్గా ప్లాంట్లోకి వెళ్తుంది అనమాట. సో that ఆ కాన్సెప్ట్తోనే ఇథ్రిల్లో ఈ 0-52-34 అనేది మిక్స్ చేయాలన్నమాట. సో 0-52-34 కానీ లేదు అనుకుంటే డిఏపి కానీ కలిపి స్ప్రే చేసుకోండి. రెండు కూడా 5-5 గ్రామ్స్. ఇథ్రిల్ అయితే 1 ml నుంచి తీసుకొని ప్లాంట్ యొక్క కండిషన్ని బట్టించి 1 ml నుంచి 2-2.5 ml వరకు కలుపుకోండి. ఇథ్రిల్ వచ్చేసరికి సారీ 0-52-34 వచ్చేసరికి 5 గ్రామ్స్ ప్లస్ డిఏపి వచ్చేసరికి 5 గ్రామ్స్ పర్ లీటర్ కలిపి స్ప్రే చేసుకోండి. లాస్ట్లో స్ప్రెడర్ అయితే తప్పనిసరిగా కలపండి. స్ప్రెడర్ కలపకుండా మీరు ఏ స్ప్రే అనేది చేయొద్దండి. దానిమ్మలో మాత్రం కంపల్సరీ స్ప్రెడర్ కలపాలి. ప్రతి స్ప్రేలో స్ప్రెడర్ కలపాలి. స్ప్రెడర్ డిపెండింగ్ ఆన్ కంపెనీ యొక్క కంపెనీస్ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ of కాన్సన్ట్రేషన్స్లో తయారు చేస్తూ ఉంటాయి. సో ఆ కంపెనీ యొక్క కాన్సన్ట్రేషన్, ఆ కంపెనీ యొక్క గైడెన్స్ ప్రకారం మీరు 0.2 ml నుంచి తీసుకొని 0.5 ml, 1 ml వరకు కూడా స్ప్రెడర్ అనేది కలిపి మీరు స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఈ మందులు కలిపే సీక్వెన్స్ కూడా తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వచ్చేసరికి ఇథ్రిల్ కలపండి, సెకండ్ వచ్చేసరికి డిఏపి కానీ 0-52-34 కానీ కలపండి. లాస్ట్లో వచ్చేసరికి ఈ మనకు స్ప్రెడర్ అనేది కలుపుకొని స్ప్రే చేసుకోండి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే 0-52-34 అనేది నార్మల్ గ్రేడ్ తీసుకోండి. కొంతమంది మనకు ఏంటంటే ఏరీస్ హెచ్డి పేరుతో మార్కెట్లో దొరుకుతుంది. ఏరీస్ హెచ్డి కలిపి స్ప్రే చేస్తున్నారు. దాంతో మీకు 1% ఏదైనా జరిగితే ఏదైనా 10% 20% మాత్రమే లీఫ్ డ్రాపింగ్ జరుగుతుంది, లేదంటే జరగదు. ఈ కంపెనీ వాళ్ళు ఏం చేస్తున్నారో ఏమో తెలియదు, కానీ హెచ్డి అనేసి పక్కన పెట్టేసి ఈ ప్రోడక్ట్ని సేల్ చేస్తున్నారు. కానీ దాంట్లో పర్సంటేజ్ మాత్రం పరిశీలిస్తే సేమ్ పర్సంటేజ్లో ఇంక్రీజ్మెంట్ ఉంటే దాన్ని మనం నమ్మొచ్చు, దాన్ని తక్కువ డోస్లో స్ప్రే చేసుకోవచ్చు. కానీ 52% ఫాస్ఫరస్ ఉంది, 34% పొటాష్ ఉంది, పర్సంటేజ్ ఏమో సేమ్ ఉంది, కానీ హెచ్డి అని చెప్పి 1 గ్రామ్ 2 గ్రామ్ కలుపుకోండి అనేసి చెప్తున్నారు. సో రీసెంట్గా ఒక ఫార్మర్ మనకు వాట్సాప్ గ్రూప్లో ఈ ఇష్యూ గురించి నా దగ్గరికి నన్ను కాంటాక్ట్ అయ్యారనమాట. సో ఏరీస్ హెచ్డి ప్లస్ దాంతోపాటు ఇథ్రిల్ కలిపి స్ప్రే చేశారు. ఏ మాత్రం లీఫ్ డ్రాపింగ్ జరగలేదు, 5% కూడా 10% కూడా లీఫ్ డ్రాపింగ్ జరగలేదు. ఎట్లుందో చెట్టు అనేది అట్లే ఉందన్నమాట, లీఫ్ డ్రాపింగ్ అస్సలు జరగలేదు. సో that ఆ తప్పు అనేది మీరు చేయొద్దండి. నార్మల్ గ్రేడ్ తీసుకోండి, నార్మల్ గ్రేడ్లో ఉన్నటువంటి 0-52-34ని తీసుకోండి, 5 గ్రామ్స్ కలపండి, లీటర్కి 5 గ్రామ్స్ కలపండి. ప్లస్ దీంతో పాటు లేదు అనుకున్నట్లయితే సింపుల్గా డిఏపి కలుపుకోండి, 5 గ్రామ్స్ పర్ లీటర్ డిఏపి అయినా కలిపి స్ప్రే అనేది చేసుకోండి. సో ఈ హెచ్డి గిచ్డి ఇలాంటివి కలిపి చేయొద్దండి, లీఫ్ డ్రాపింగ్ జరగదు. ఎందుకంటే రీసెంట్గా ఒక ఫార్మర్ ఎక్స్పీరియన్స్ చేశారు, ఆ ఫార్మర్ నన్ను కాంటాక్ట్ అయ్యారు. సో అది ఎట్టి పరిస్థితుల్లో ఆ తప్పు అనేది చేయొద్దండి. ఎప్పటికైనా కానీ మందులు కలిపే సీక్వెన్స్ ఎలా ఉండాలంటే ఫస్ట్ లిక్విడ్ కలపాలి, తర్వాత ఏదైనా తక్కువ డోస్లో ఉన్నటువంటి పొడి మందులు కలపాలి. లాస్ట్లో పొడి మందు ఎక్కువ కలిపేటట్లయితే ఎక్కువ క్వాంటిటీలో కలిపే పొడి మందులు అయితే లాస్ట్లో కలపాలి. సో ఫస్ట్ లిక్విడ్లు కలిపేయాలి, తర్వాత పొడి పౌడర్ ఫామ్లో ఉన్నటువంటి మందులు అనేవి కలుపుకోండి. ఈ విధంగా మీరు ఇథ్రిల్ కలిపి స్ప్రేయింగ్ అనేది చేసుకోండి. సో ఇథ్రిల్ ఇక మనకు ఇథ్రిల్ స్ప్రే చేసిన తర్వాత ఎన్ని రోజులకు వాటర్ ఇవ్వాలనేది కూడా చాలామందికి డౌట్స్ వస్తూ ఉంటాయి. సో ఇథ్రిల్ స్ప్రే చేసిన తర్వాత 7 డేస్ లోపు వాటర్ అయితే ఇచ్చేయండి. 7 డేస్కి మించి వెళ్ళొద్దండి, ఎందుకంటే 7 డేస్కి మించి కనుక పోయారంటే చెట్టు పూర్తిగా స్ట్రెస్లోకి వెళ్ళిపోతుంది. ఆ ఇథ్రిల్ అనేది ప్లాంట్లో అలానే ఉండిపోతుంది. సో వాటర్ ఇచ్చి మనం ఆ ఇథ్రిల్ యొక్క ప్రభావాన్ని బ్రేక్ చేసినట్లయితే అప్పుడు మనకు ఫ్లవరింగ్ అనేది బాగా ఇనిషియేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో 7 డేస్కి మించి వెళ్ళారంటే చెట్టు స్ట్రెస్లోకి వెళ్తుంది. తర్వాత మీరు 10 డేస్కి కానీ 15 డేస్కి కానీ వాటర్ ఇచ్చారంటే లీఫ్ యొక్క సైజ్ అనేది చాలా చిన్నదిగా వస్తుంది. లీఫ్ సైజ్ అనేది ఎంత పెద్దదిగా వస్తుందో అంత ఎక్కువ సైజు, అంత ఎక్కువ ఫ్రూట్ అనేది అంత ఎక్కువ సైజు రావడానికి, ఫ్లవర్ యొక్క లెంత్ అనేది అంత ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇథ్రిల్ Spray చేసిన 7 డేస్ లోపే కంపల్సరీ 7th డేనే వాటర్ ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే బిఫోర్ ఇథ్రిల్ అంటే ఇథ్రిల్ Spray చేసే ఒక రోజు ముందు మీరు కంపల్సరీగా ఒక హాఫ్ అన్ అవర్ వాటర్ ఇవ్వండి. ఇది మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే ఇథ్రిల్ చాలామంది ఇథ్రిల్ Spray చేస్తున్నారు కానీ పచ్చిది ఆకు ఎలాగుందో అలాగే డ్రాప్ అవుతుంది. పచ్చి ఆకు అనేది డ్రాప్ కాకూడదు. ఎందుకంటే పచ్చి ఆకు డ్రాప్ అయిందంటే చెట్టులో ఉన్నటువంటి ఆ లీఫ్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఆ ఆకుతో పాటు కిందికి డ్రాప్ అయిపోతాయి పచ్చిది కనుక డ్రాప్ అయితే. అదే పండు బారిపోయి డ్రాప్ అయింది అంటే పండు బారినప్పుడు మనకి ఏమవుతుందంటే ఆ లీఫ్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ అన్నీ కూడా రివర్స్ ప్లాంట్లోకి వెళ్తాయి. సో అవి తర్వాత మనం పంటకు వెళ్ళినప్పుడు ఫ్లవర్ తొందరగా రావడానికి వితిన్ 20 డేస్లోనే వాటర్ పెట్టిన వితిన్ 20 డేస్లోనే ఫ్లవర్ స్టార్ట్ అవ్వడానికి, ఇనిషియేట్ అవ్వడానికి అది బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. సో లీఫ్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ని, కార్బోహైడ్రేట్స్ని రివర్స్ చేయాలి మనం. కాబట్టి వాటర్ ఇచ్చారంటే ఒక రోజు ముందు ఒక హాఫ్ అన్ అవర్ వాటర్ ఇచ్చి కనుక ఇథ్రిల్ Spray చేశారంటే కంపల్సరీ మీకు ఎల్లోయిష్లోనే మారి లీఫ్ అంతా కూడా డ్రాప్ అవుతుంది. 100% లీఫ్ కూడా డ్రాప్ అవుతుంది. లేదు అలానే డ్రైలో బట్టి Spray చేశారంటే లీఫ్ డ్రాపింగ్ కూడా ప్రాపర్గా జరగదు, పచ్చి ఆకు డ్రాపింగ్ అయిపోతుంది. సో ఒక్క రోజు ముందు కనుక మీరు వాటర్ ఇచ్చి ఇథ్రిల్ Spray చేశారంటే కంపల్సరీ హాఫ్ అన్ అవర్ మాత్రమే ఇవ్వండి. ఎక్కువసేపు వాటర్ ఇచ్చారంటే మళ్ళీ లీఫ్ డ్రాపింగ్ జరగదు. సో హాఫ్ అన్ అవర్ మాత్రమే వాటర్ ఇచ్చి స్టాప్ చేసి నెక్స్ట్ డే మీరు ఇథ్రిల్ Spray చేయండి. మీకు 90% లీవ్స్ అన్నీ కూడా ఎల్లో కలర్లో మారి డ్రాప్ అవడానికి అవకాశం ఉంటుంది. ఎల్లో కలర్లో మారితేనే దాంట్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ అన్నీ కూడా రివర్స్లో ప్లాంట్లోకి వెళ్తాయి. ఎందుకంటే ప్లాంట్ యొక్క ఫిజియాలజీ ప్రకారము ఏ ప్లాంట్ అయినా కూడా మీరు జనరల్గా గమనించినట్లయితే ఎక్కువ ఎక్కువ టెంపరేచర్స్ ఉన్నప్పుడు, వాటర్ షార్టేజ్కి గురైనప్పుడు ప్లాంట్ ఏం చేస్తుందంటే సెల్ఫ్ డిఫెన్స్ సిస్టంలో భాగంగా ప్లాంట్కి ఒక స్వతహాగా సెల్ఫ్ డిఫెన్స్ సిస్టమ్ ఉంటుంది. ఆ సెల్ఫ్ డిఫెన్స్ సిస్టంలో చెట్టు తనంతట తాను కాపాడుకోవటానికి లోపల ఉన్నటువంటి లీవ్స్ని ఎల్లోయిష్ కలర్లోకి మార్చి డ్రాపింగ్ చేస్తుంది. ఎందుకంటే యంగ్గా ఉన్నటువంటి లీవ్స్ని అలానే పెడుతుంది. యంగ్గా ఉన్నటువంటి లీవ్స్ అన్నీ కూడా ఫోటోసింథసిస్ బాగా చేస్తాయి. సో చెట్టు సర్వైవ్ అవ్వడానికి హెల్ప్ చేస్తాయి. ఓల్డ్ లీవ్స్ ఏవైతే ఉంటాయో ఆ లీవ్స్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ని రివర్స్లోకి తీసుకొని చెట్టు తొందరగా చనిపోకుండా ఉండడానికి ఆ ఓల్డ్ లీవ్స్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ని రివర్స్లో తీసుకొని ఆ ఓల్డ్ లీవ్స్ని డ్రాప్ చేసేస్తుంది అనమాట. సో సేమ్ అదే మనము ఇక్కడ ఫాలో అవ్వాలన్నమాట. ఎందుకంటే ఎల్లోయిష్ కలర్లో మారి డ్రాప్ అయ్యాయంటే మనకు ఆ బెనిఫిట్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఆ లీఫ్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్, కార్బోహైడ్రేట్స్ అన్నీ కూడా ఫుడ్ అంతా కూడా రివర్స్ అవుతుంది అనమాట. స్టెమ్లోకి వెళ్తుంది, కొమ్మలోకి వెళ్తుంది. సో that అలా చేయండి. ఇక వాటర్ అనేది 7 డేస్ లోపు కంపల్సరీ వాటర్ అనేది పెట్టుకోండి. 7 డేస్ తర్వాత నుంచి మీరు న్యూట్రిషన్ ఏదైనా ఇవ్వాలనుకుంటే అప్పటి నుంచి స్టార్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో న్యూట్రిషన్కి సంబంధించి ఒక షెడ్యూల్, న్యూట్రిషన్కి సంబంధించి ఒక షెడ్యూల్, అలాగే ఈ మనకు దాంతోపాటుగా ఈ స్ప్రేయింగ్కి సంబంధించి ఒక షెడ్యూల్ అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇక్కడ ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, దయచేసి ఎవరైనా కానీ బ్యాక్టీరియల్ బ్లైట్ ఉన్న వాళ్ళు ఉన్నట్లయితే 30% అబోవ్ బ్యాక్టీరియల్ బ్లైట్ ఉండి స్టెమ్ల పైన కనుక బ్యాక్టీరియల్ బ్లైట్ ఉంటే వాళ్ళు దయచేసి పంటకు వెళ్ళొద్దండి. స్టాప్, వాళ్ళు పంటని రిమూవ్ చేసేయండి, అనవసరంగా డ్యామేజ్ అవుతారు. ఎందుకంటే ఈ ఇయర్ అందులో కూడా బ్యాక్టీరియల్ బ్లైట్కి వాతావరణం అనేది అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే టెంపరేచర్స్ అనేవి ఎక్కువ ఉంటాయి, ఉడుకు అనేది ఎక్కువ ఉంటుంది. So that any time bacterial blight ఈ సంవత్సరం మాత్రం అటాక్ చేసేదానికి అవకాశం ఉంది, ఎక్కువ సార్లు అటాక్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో పెట్టుకొని మీరు ఇబ్బంది పడద్దండి. 30% అబోవ్ బ్యాక్టీరియల్ బ్లైట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి ప్లాంట్స్ని రిమూవ్ చేసుకోండి, దానిమ్మ జోలికి వెళ్ళొద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం తక్కువ వర్షపాతం ఉంటుంది అండ్ మనకు ఉడుకుతో అంటే ఎక్కువ ఉడుకు ఉన్నటువంటి టెంపరేచర్స్ అనేవి ఉడుకు ఎక్కువ ఉంటుంది. అలాంటి క్లైమేటిక్ కండిషన్ అయితే ఈ సంవత్సరం కొనసాగేదానికి అవకాశం ఉంటుంది. ఆ వాతావరణం అనేది బ్యాక్టీరియల్ బ్లైట్కి అత్యంత అనుకూలంగా ఉండేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకోటి, ఈ బ్యాక్టీరియల్ బ్లైట్ ఉన్న వాళ్ళు కానీ నార్మల్ పంటకు వెళ్ళే వాళ్ళు కానీ దయచేసి అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా పశువుల ఎరువు కానీ గొర్రెల ఎరువు కానీ వేయందే పంటకు వెళ్ళొద్దండి. చాలామంది నేను గమనించింది ఏంటంటే వితౌట్ పశువుల ఎరువు, వితౌట్ గొర్రెల ఎరువు ఏం వేయకుండా పంటకు వెళ్తున్నారు. మీరు కనుక ఎరువులు ఈ పశువుల ఎరువు కానీ గొర్రెల ఎరువు కానీ వేయకుండా పంటకు వెళ్ళారంటే మిమ్మల్ని ఎవరు కాపాడలేరు. సో కంపల్సరీ ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇది వేసినట్లయితేనే మీకు సాయిల్లో జీవం వస్తుంది, సాయిల్ మళ్ళీ రీఫ్రెష్ అవుతుంది, రీక్లెయిమ్ అవుతుంది. దాంతో మీకు పంట అనేది బాగా రావడానికి, ఫ్రూట్ సైజ్ బాగా రావడానికి, డిసీజ్ తక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. 100కి 90% మంది ఇదే తప్పు చేస్తున్నారు. పశువుల ఎరువు కానీ గొర్రెల ఎరువు కానీ అన్నీ చేస్తున్నారు. వాటర్ సాల్బుల్స్ అయితే బస్తాలు బస్తాలు తీసుకొచ్చి వాటర్ సాల్బుల్స్ వేస్తారు, అలాగే కాంప్లెక్స్ ఎరువులు వేస్తారు, కానీ ఈ ఎరువులు మాత్రం వేయరు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇది ఒక ఎత్తు అనమాట. కంపల్సరీ వేయాలి మీరు. ఈ పశువుల ఎరువు కానీ గొర్రెల ఎరువు కానీ మేకల ఎరువు కానీ ఇవి లేకుండా పంటకు వెళ్ళొద్దండి. జెర్సీ ఆవుల ఎరువు అయితే ఎట్టి పరిస్థితుల్లో వేయద్దండి, అది మాత్రం స్కిప్ చేయండి. రిమైనింగ్ నాటు ఆవులు కానీ పశువులు అంటే ఈ గేదెలు అంటారు కదా, సో ఆ పశువుల ఎరువు కానీ గొర్రెల ఎరువు కానీ కంపల్సరీ వేసి పంటకు వెళ్ళండి. చూడండి మీరు రిజల్ట్స్ అనేవి చూడండి. వితౌట్ పశువుల ఎరువు, వితౌట్ ఎరువు, వితౌట్ ఆర్గానిక్ మ్యాటర్ మీరు పంటని సక్సెస్ఫుల్గా సాధించలేరు. ఒక సంవత్సరం పంట వస్తుంది, రెండో సంవత్సరం పంట వస్తుంది, మూడో సంవత్సరం వస్తుంది, తర్వాత నుంచి మీకు కంప్లీట్గా డిగ్రేడ్ అయిపోతుంది, కంప్లీట్గా ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. ఎందుకంటే ఈ సాయిల్లో మనకు డైజెషన్ కెపాసిటీ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. మీరు కనుక పశువుల ఎరువు ఇవన్నీ వేయకపోతే సాయిల్ యొక్క డైజెషన్ శక్తి అనేది తగ్గిపోతుంది. సాయిల్ అనేది ప్లాంట్కు కడుపు లాంటిది అనమాట. మనకు కడుపు ఎలాగ ఉంటుందో సేమ్ అదేవిధంగా సాయిల్ ఈ ప్లాంట్స్కి సాయిల్ అనేది కడుపు లాంటిది అనమాట. సో మీరు ఏదైనా కాంప్లెక్స్ కానీ లేదంటే వాటర్ సాల్బుల్స్ కానీ ఇచ్చారంటే అవి కంపల్సరీ డైజెస్ట్ అవ్వాలి. సాయిల్లో డైజెస్ట్ అయిన తర్వాత ప్లాంట్కి అందుబాటులోకి వస్తాయి. అలా మీరు కనుక ఇవి వేయకపోతే డైజెస్టివ్ మైక్రో ఆర్గానిజం ఏదైతే ఉంటుందో అది సాయిల్లో పెరగదు. మీరు వేసిన ఎరువు ఏమాత్రం ప్లాంట్కి అవైలబుల్ కాదు. కంపల్సరీ మీరు ఎరువుని వేయండి. బెడ్ని రూట్ ప్రూనింగ్ చేయకుండా పంటకు వెళ్ళొద్దండి. రూట్ ప్రూనింగ్ చేయండి, పశువుల ఎరువు వేయండి. పశువుల ఎరువు వేసి పంటకైతే కంపల్సరీ వెళ్ళండి.